నిజం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు నేను సనాతన యోధుణ్ణి, సనాతన వీరుణ్ణి, సనాతన సూర్యుణ్ణి, సనాతన ధర్మానికి ఒక బోర్డు కావాలి, సనాతనం మొత్తం అది ఇది అని హిందువుల్ని మనోభావాల్ని రెచ్చగొట్టి రాజకీయం చేయాలనుకుంటున్న పవన్ కళ్యాణ్ గారికి స్వయంగా తిరుమల తిరుపతి దగ్గరే ఎదురు దెబ్బ తగలబోతుంది భారీగా. ఎలా అంటే ఈ తిరుమల కొండ దగ్గర ముంతాజ్ అని చెప్పి ఒక బార్ అండ్ రెస్టారెంట్, అంటే ఆ ముస్లిం పేరు అనేది తీసుకొచ్చేసి అక్కడ బార్ అండ్ రెస్టారెంట్ అనేది ఒక అతనికి ఎవరికో లీజుకి ఇచ్చారంట, ఆ కొండ పక్కనే కొండ కింద. ఇది ఎంత దారుణం. మొన్న హిందూ సభలు జరిగినాయి విజయవాడలో, అక్కడ కూడా కొంతమంది ప్లకార్డ్స్ పట్టుకుంటున్నారు. ఆ ముంతాజ్ అనేది అది క్యాన్సిల్ చేసేసేయండి, అక్కడ ఏం కట్టొద్దు దయచేసి కొండ దగ్గరే, ఇది హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పి కొంతమంది ప్లకార్డులు పట్టుకున్నారు మొన్న జనవరి 5th అది ఇదని. ఇప్పటికి కూడా గవర్నమెంట్ అనేది మేము అది ఇవ్వలేదు అది ఇవ్వలేదు అది అని కొన్నాళ్ళు నడిపారు. కానీ ఫైనల్గా అక్కడ కట్టుబడి కూడా మొదలయ్యి అక్కడ బేస్ మట్టం కూడా లేచి తర్వాత ఇప్పుడు స్లాబ్ దగ్గరికి వెళ్ళిపోయింది పరిస్థితి. కొంతమంది హిందువులు అక్కడికి వెళ్ళి వీడియోలు తీస్తూ ఉన్నారు, కొంతమంది హిందువులు అక్కడికి వెళ్ళి గొడవలు పెట్టుకుంటా ఉన్నారు. అయినా కూడా వాళ్ళు పనులు అనేది ఆపట్ల, చక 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 జరిగిపోతుంది. దీనన్నిటికీ ఈ ప్రభుత్వం వెనకుండి చేస్తుందని చెప్పి హిందువులు కూడా బలంగా భావిస్తూ ఉన్నారు. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు స్పందించలేదు. పవన్ కళ్యాణ్ గారికి మొట్టమొదటి ఎదురు దెబ్బ, నేను సనాతని సనాతని అని చెప్పి గొప్పగా చెప్పుకున్న పవన్ కళ్యాణ్ గారు అదే తిరుపతిలో ఎదురు దెబ్బ తగలబోతుంది. తిరుపతిలో బలంగా దేశానికి మొత్తం నేను చాటింపు వేస్తున్నా, దేశానికి మొత్తం నేను చెప్తున్నా అన్నారుగా, ముందు ఇది ఆపండి, ముందు ఇది ఆపండి. హిందువుల మనోభావాలు ఎంత దెబ్బతింటున్నా అర్థం చేసుకోండి. అంటే హిందువులందరికీ ఒక హార్ట్ లాంటి ప్లేస్లో ముంతాజ్ అని చెప్పి ఒక హోటల్ అనేది బార్ అండ్ రెస్టారెంట్ లాంటి కడితే ఎంతమంది మనోభావాలు దెబ్బతింటాయని మరి సనాతన ధర్మానికి అర్థం ఏంటి? సనాతన ధర్మానికి అర్థం ఏంటి? ఒకసారి చూడండి ఇతను వీడియోలో ఏం మాట్లాడుతున్నాడు.
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, సనాతన ధర్మ బోర్డు అంటే ఇదేనా? మీరు చెప్పినటువంటి సనాతన ధర్మ బోర్డు కార్యాలయం ఇదేనా? సాక్షాత్తు ఏడు కొండల వాడి సాక్షిగా మీరు అన్నారు ఆ రోజు సనాతన ధర్మ బోర్డును ఏర్పాటు చేస్తామని చెప్పేసి. మరి సనాతన బోర్డు అంటే ముంతాజ్ హోటల్ నిర్మాణం చేయటమేనా? మరి ఈరోజు పవిత్రమైనటువంటి తిరుమల కొండ సమీపం లోపల, శేషాద్రి కొండ సమీపం లోపల మీరు బార్ అండ్ రెస్టారెంట్ కు అనుమతులు ఇచ్చారంటే మీ యొక్క ఆధీనంలోనే పంచాయతీరాజ్ శాఖ ఉంది, పర్యాటక శాఖ ఉంది. మరి స్వామివారి నిత్యము కొలిచేటువంటి ఆధ్యాత్మిక వనరులు ఎన్నో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం లోపల ఈ రోజు మీరు ఈ యొక్క ముంతాజ్ హోటల్ నిర్మాణానికి సహకరిస్తున్నారంటే దీని యొక్క అర్థము సనాతన బోర్డు కాదు, మీరు నిక్కచ్చితంగా వక్ఫ్ బోర్డుకు పనిచేస్తున్నారన్నది అర్థమవుతా ఉంది. కాబట్టి అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీకు నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే సనాతన ధర్మ బోర్డు, సనాతన వీరుడు, సనాతన శూరుడు అని చెప్పేసి ఆ రోజు చాలా మంది భక్తులు మిమ్మల్ని పొగిడినారు. వాటిని నిలబెట్టుకోవాలంటే తక్షణమే ఇక్కడ ముంతాజ్ హోటల్ పనులు నిలిపివేయాలా. ఇదే స్థానం లోపల మీరు నిజంగా ధర్మానికి కట్టుబడి ఉంటే 1,00,000 గోవులతో గోధామాన్ని ఏర్పాటు చేయండి, లేదా తిరుమలకు వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థమై వసతి గృహాన్ని ఏర్పాటు చేయండి, లేదా వేద పాఠశాలల్ని ఏర్పాటు చేయండి. కానీ ఇటువంటి బార్ అండ్ రెస్టారెంట్లకు, ఈ ముంతాజ్ హోటళ్లకు పర్మిషన్లు ఇచ్చి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయకూడదని చెప్పేసి మనవి చేస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఇప్పటికి కూడా చూడండి, ఫస్ట్ నుంచి ఫస్ట్లో ఏమీ లేదు, ఒక బోర్డు ఒకటి పెట్టారు.
అయ్యా పవన్ కళ్యాణ్ గారు.
అప్పుడు ప్రభుత్వం స్పందించి మేము ఆపేస్తాము ఏదో చెప్పినట్టుంది. తర్వాత ఇంకొంతమంది ఏది గుంపుగా వెళ్ళారు అక్కడికి, ఏది మొత్తం చదువు చేసి నీట్గా వెళ్తుంటే వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టారు, ఏదో జరిగిపోయింది, అది కూడా పెద్ద ఇష్యూ అయింది. మేము ఆపేస్తాం ఐదు అన్నారు. కానీ వీళ్ళు బేస్ మట్టం మొదలుపెట్టి తర్వాత స్లాబ్ వేసే లెవెల్కి వెళ్ళిపోయి తర్వాత వాళ్ళ ఆధీనంలోకి ఆ భూమిని తెచ్చేసుకున్నారు. ఇప్పటికి కూడా ప్రభుత్వం నుంచి స్పందన అనేది శూన్యం. అంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే వీళ్ళు పై పైన రాజకీయ మాటలే, హిందువులు అంటారు, అదంటారు, ఇదంటారు, కానీ వీళ్ళ ద్వారా ఏమీ రాదు, ఏమీ రాదు. నిజంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో జరుగుంటే అసలు ఎంత రాద్ధాంతం చేసేవాళ్ళు. వాళ్ళ గవర్నమెంట్లో జరగలేదు ఇది. వాస్తవానికి ఇది మా గవర్నమెంట్లో కానీ జరుగుంటే గందరగోళం చేసేవాళ్ళు, గందరగోళంగా. కానీ ఈరోజు వీళ్ళు పూర్తి స్థాయిలో వీళ్ళు నడుపుతుంటే ఏ ఒక్క మీడియా మాట్లాడదు, ఏ ఒక్క మీడియా చూపించదు. అంటే హిందువులకు మనోభావాల కంటే కూడా వీళ్ళకి రాజకీయం ముఖ్యం. హిందువుల ఆరాధ్య దైవం ఆ ప్రాంతంలో మద్యం కానీ లేకపోతే అసలు బార్ అండ్ రెస్టారెంట్ చికెన్ కానీ ఇవన్నీ అవసరమా? అవసరమా? ఇంకా కూడా ఈ ఎవరిని మోసం చేయడానికి ఈ ప్రభుత్వం?